Hello అండి, ఈరోజు మీ అందరి కోసం ఒక స్పెషల్ రెసిపీ. దీనిని మీరు paratha అనుకోండి, sandwich అనుకోండి, ఏదైనా పేరు పెట్టుకోండి, కానీ చాలా హెల్దీ రెసిపీ అనమాట. దీని లోపల మనం ఏం ఫిల్ చేసామో చూస్తే కనుక ఇలా కూడా చేసుకోవచ్చా అనే ఐడియా వస్తుంది. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అయితే రెసిపీలోకి వెళ్తే దీంట్లో మనము broccoli యూస్ చేస్తున్నాము. అయితే broccoliతో సలాడ్సే కాకుండా మనం paratha కూడా చేసుకోవచ్చు. Paratha లేకపోతే ఇలా ఊరికే కర్రీ చేసుకుని కూడా మనం చపాతీతో తినేయచ్చు. మీరు చేసుకుంటే కానీ అస్సలు నమ్మరు, అంత టేస్టీగా వచ్చింది ఈ కర్రీ. సో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అయితే ముందుగా broccoliని శుభ్రం చేసుకుని ఉప్పు నీటిలో 2 నిమిషాలు మరిగించి నీళ్లు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో నూనె వేసుకొని ముందుగా దాల్చిన చెక్క, సోంపు, పోపు గింజలన్నీ వేసుకొని అందులోనే ఒక ఇలాచి, పచ్చిమిర్చి, onion, spring onion white parts ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిని ఇలా క్రష్ చేసుకొని వేసి చక్కగా వేయించేసుకోవాలి. ఇందులో మనం ఆలు అస్సలు వాడట్లేదు, అలాగని ఘాటైన మసాలాలు కూడా ఎక్కువ వాడట్లేదు. సో సింపుల్గా బేసిక్ మన ఇంట్లో ఉండే పదార్థాలతోనే చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ. సో దీంట్లో తర్వాత మనం పసుపు ఉప్పేసి చక్కగా మగ్గించేసుకోవాలి. పచ్చివాసన పోయి చక్కగా మగ్గిన తర్వాత ఉప్పు నీటిలో ఉడికించుకున్న ఈ broccoliని కూడా వేసి చక్కగా కలిపేసి సాఫ్ట్గా అయ్యి మసాలాలు పట్టే వరకు మూత పెట్టి ఉడికించాలి. అంతలోపల మనము గోధుమ పిండిలో ఉప్పు, కసూరి మేతి వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ అందరికీ తెలిసిన ప్రాసెసే కదా, చపాతీ ముద్దను కలిపేసి పెట్టుకోవడము, అలా చేసేసుకోవాలి. చివరిగా కొద్దిగా ఆయిల్ వేసేసి కలిపితే పిండి పర్ఫెక్ట్గా మృదువుగా ఉంటుంది. సో ఇలా పక్కన పెట్టేసుకొని కర్రీ చూద్దాము. చూడండి, కర్రీ అంతా చక్కగా ఉడికిపోయింది. అయితే మనం ఇలా గంటె వెనక భాగంతో మ్యాష్ చేస్తూ కలపాలి, అప్పుడు చక్కగా మ్యాష్ అయిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో క్రంబుల్ చేసిన పనీర్ని వేసుకుందాము. పనీర్ వేయడం వల్ల ఎవరికైనా broccoli ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా టేస్టీగా ఉందని హ్యాపీగా తినేస్తారు. చివరిగా కారం పొడి, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసేసి చక్కగా కలిపేస్తే కర్రీ ప్రాసెస్ ఫినిష్ అయిపోతుంది. దాన్ని పక్కన పెట్టేసుకొని మనం చక్కగా చపాతీలు చేసుకోవాలి. ఈ చపాతీని మనం కొద్దిగా ఇలా స్క్వేర్ షేప్లో చేసేసుకుంటే ఫోల్డింగ్స్కి ఈజీగా ఉంటుంది. అయితే parathas ఎవరికైనా చేయరాని వాళ్ళకు కూడా ఈ ఐడియా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో తప్పకుండా ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఈ ఐడియా అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ విధంగా మనం ఫోల్డ్ చేసేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని బటర్తో కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అయితే మనం వీటినే పరాటాగా చేసి పెడితే పిల్లలకి కొద్దిగా బోర్ కొడుతుంది కదా, అలా స్క్వేర్గా తయారు చేసి మనం మధ్యలో కట్ చేసుకొని రెండు ట్రయాంగిల్స్ లాగా తయారు చేసి ఇచ్చామనుకోండి పిల్లలకి టిఫిన్ బాక్స్లోకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి చేసి మీ పిల్లలకి టిఫిన్ బాక్స్లో ఇవ్వచ్చు. ఇందులో మనము ఆలు అసలు వాడలేదు కాబట్టి హెవీగా అసలు ఉండదు. మోరోవర్ broccoli అండ్ పనీర్ వేసాం కాబట్టి ఇది ఇంకా హెల్దీ అనమాట. మా ఇంట్లో అయితే అందరికీ చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపిస్తుంది ఈ రెసిపీ? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఈ sandwich లాంటి paratha recipe కోసం టమాటో సాస్ కానీ షెజ్వాన్ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.